ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 47వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 47వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే బబులోనును శిక్షించిన యెహోవా. బబులోనును శిక్షించు యెహోవా. గత దినం 4 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 5వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చూస్తే బబులోను యొక్క క్రూరత్వం మనకు కనిపిస్తుంది. బబులోను యొక్క క్రూరత్వం 5వ వచనం నుంచి 7వ వచనం వరకు చదువుతాను ఒకసారి. కల్దీయుల కుమారి మౌనముగా నుండి చీకటిలోనికి పొమ్ము, రాజ్యములకు దొరసాని అని ఇక మీదట జనులు నిన్ను గూర్చి చెప్పరు. నా జనుల మీద కోపపడి నా స్వాస్థ్యమును అపవిత్రపరిచి వారిని నీ చేతికి అప్పగించి తిని. నీవు వారి యందు కనికరపడక వృద్ధుల మీద నీ కాడి మ్రానును మిక్కిలి బరువుగా మోపితివి. నేను సర్వదా దొరసాని అయ్యుందునని నీవు అనుకుని వీటిని ఆలోచింపకపోతివి. వాటి ఫలమేమవునో మనస్సునకు తెచ్చుకొనకపోతివి. దేవుడు తన జనుల మీద కోపపడి తన స్వాస్థ్యాన్ని అపవిత్రపరిచి వారిని బబులోను వారి చేతికి అప్పగించాడు. ఎందుకని? వారిని సరిచేయాలని. బబులోను యొక్క క్రూరత్వాన్ని మనం ఇక్కడ చూస్తాం. మౌనంగా ఉండి చీకటిలోనికి పో, రాజ్యములకు దొరసానివి నీవు అనేక మీదట జనులు నిన్ను గూర్చి చెప్పరు అన్నాడు. అంటే బబులోను యొక్క పతనం గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు.
నేను వారిని గుణపరచాలని, వారికి పాఠం నేర్పించాలని నీకు అప్పగిస్తే నువ్వేం చేశావు? ఆ జనుల ఎడల క్రూరంగా ప్రవర్తించావు. ఆ జనుల ఎడల క్రూరంగా ప్రవర్తించావు. వృద్ధుల మీద నీ కాడి మ్రానును మిక్కిలి బరువుగా మోపావు అంటున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత జరగబో దాన్ని దేవుడు ముందుగానే ప్రస్తావిస్తున్నాడు. జరగబోయేదాన్ని ఇంకా జరగలేదండి. యెషయా ప్రవచనం ఇది, అంతే. యెషయా ప్రవచనం. ఇంకా యూదులు యెషయా కాలంలో చెరలోకి వెళ్ళలేదు. కానీ దేవుడు వారికి చెరను నిర్ణయించాడు. మరి చెరలోనికి వెళ్ళి వాళ్ళు 70 సంవత్సరాలు చెరలో ఉండాలి. దేవుడు కల్దీయుల చేతికి యూదులను అప్పగించబోతున్నాడు. ఆ తర్వాత కల్దీయులు, బబులోను వారు ఏ రీతిగా ఇశ్రాయేలీలను శ్రమ పెడతారో ఆ విషయాన్ని ముందే ప్రభువు ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే దేవుడు సర్వజ్ఞాని, సర్వం ఎరిగినవాడు, భవిష్యత్తును ఎరిగినవాడు, భవిష్యత్తును నిర్ణయించినవాడు కూడా ఆయనే. నిర్ణయించినవాడు కూడా అబ్రహాముతో ముందే చెప్పాడు. ఆదికాండం 15వ అధ్యాయం 13-14 వచనాలు చదివితే, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశము వారికి దాసులుగా ఉంటారు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెడతారు. వీరు ఎవరికి దాసులవుతారో ఆ జనములకు నేనే తీర్పు తీరుస్తాను. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వస్తారు. అబ్రహాము యొక్క 4వ తరాన్ని గురించి ప్రభు ముందుగానే అబ్రహాముతో చెప్పారు. అయితే ఇక్కడ మన భాగంలో చూస్తే దేవుడు వారిని క్రమపరచాలని, వారికి పాఠం నేర్పించాలని దేవుడు వారిని అతనికి అప్పగిస్తే, బబులోను వారికి అప్పగిస్తే వాళ్ళు ఏం చేశారు? జనుల ఎడల క్రూరంగా ప్రవర్తించారు.
వారి యందు కనికరపడలేదు. వృద్ధుల మీద సహా నీ కాడి మ్రానును మిక్కిలి బరువుగా, అంటే వృద్ధులను సైతం బహు క్రూరంగా బబులోను వారు హింసించారు. ఇశ్రాయేలీల ఎడల పాపము జరిగించిన వారిపై దేవుడే ప్రతీకారం తీర్చుకుంటున్నాడు. దేవుడు వారిని పాఠము నేర్పించాలని అప్పగిస్తే వాళ్ళు క్రూరంగా ప్రవర్తించారు. అసలు అప్పగించింది ఎవరు? దేవుడే. వాళ్ళకి రాజ్యాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడే. వాళ్ళకి అధికారాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడే. ఇశ్రాయేలీయులు వారికి అప్పగించింది ఎవరు? దేవుడే. కానీ వాళ్ళు విర్రవీగి క్రూరంగా వారి ఎడల ప్రవర్తించారు. 7వ వచనంలో మనం చూస్తే, నేను సర్వదా దొరసాని అయ్యుందునని నీవు అనుకుని వీటిని ఆలోచించుకోలేకపోయావు, వాటి ఫలమేంటో నువ్వు మనస్సుకు తెచ్చుకోలేదు. అంటే నేను ఎప్పుడూ కూడా రాజ్యాలన్నిటిలో దొరసానిలాగా రాణిగా ఉంటాను అనుకుని గర్వించి అనేకులను హింసించారు. దానికి ఫలితం ఉందని మీరు ఆలోచించారా? ఇదిగో దాని ఫలితాన్ని నువ్వు అనుభవించు అని దేవుడు బబులోనును శిక్షించబోతూ ఉన్నాడు. బబులోను శిక్షించబోతున్నాడు. ఇంకా మనం చూస్తే 8వ వచనం నుంచి 10వ వచనం వరకు, సుఖాసక్తురాలవై నిర్భయముగా నివసించుచు నేనే ఉన్నాను, నేను తప్ప మరి ఎవ్వరును లేరు, నేను విధవరాలనై కూర్చుండను, పుత్ర శోకము నేను చూడనని అనుకొనుచున్నదానా ఈ మాటను వినుము. సుఖాసక్తురాలు సుఖభోగాలతో తొలతూగినవారు, నన్ను జయించువారు ఎవ్వరూ లేరు, నేను ఎన్నటికీ విధవరాలనవ్వను, పుత్ర శోకాన్ని నేను చూడను అన్నట్టుగా సుఖాసక్తి కలిగిన వారుగా ఉన్నారు. అందుకే చూడండి, బెల్షస్సరు ఏం చేశాడు? 5వ అధ్యాయంలో, Daniel గ్రంథం 5వ అధ్యాయంలో చూస్తే, బెల్షస్సరు తన అధిపతుల్లో 1000 మందికి గొప్ప విందు చేశాడట. వారితో కలిసి ద్రాక్షారసం త్రాగుతూ ఉన్నాడు. ద్రాక్షారసం త్రాగుతూ ఉంటే తాను, తన అధిపతులు, తన రాణులు, తన ఉపపత్నులు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయంలో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలు తెమ్మని చెప్పి వాటిలో ద్రాక్షారసం పోసి తాగుతూ ఉన్నారు. సుఖాసక్తి అన్నమాట. తొలతూగుతూ ఉన్నారు, ద్రాక్షారసం త్రాగుతున్నాడు. అతను, అతని అధిపతులు 1000 మంది, రాణి, అతని ఉపపత్నులు, వీళ్ళందరూ కలిసి సుఖాసక్తి కలిగిన వారు. సుఖాసక్తి కలిగిన ఏమైంది పరిస్థితి? ఆ రాత్రే బెల్షస్సరు నాశనమయ్యాడు. బబులోను సామ్రాజ్యం రాత్రికి రాత్రే కూలిపోయింది. ఒక్క దినములోగా అది నెరవేరింది. 9వ వచనం చదివితే, యెషయా గ్రంథం 47:9 మన భాగంలో చదివితే, ఒక్క దినములోగా ఒక్క నిమిషముననే పుత్రశోకము, వైధవ్యం ఈ రెండు నీకు సంభవిస్తాయి. నీవు అధికముగా శకునము చూచినను, అత్యధికమైన కర్ణపిశాచ తంత్రములను నీవు ఆధారముగా చేసుకున్నను, ఆ అపాయములు నీ మీదకు సంపూర్తిగా వచ్చును. ఒక్క దినములోనగా ఈ ప్రవచనం అక్షరాల నెరవేరింది. కొన్ని రోజులు కాదు, ఒక్క రాత్రే బబులోను కూలిపోయింది. స్త్రీలు విధవరాండ్రైపోయారు. బిడ్డలను పోగొట్టుకుని అనేక మంది సంతానహీనులయ్యారు. పురుషులందరూ సంహరించబడ్డారు. కారణం వారి పాపం. పాపులైన వారికి దైవోగ్రత అనుకోని సమయంలో వస్తుంది. పాపులైన వారి మీదకి దైవోగ్రత అనుకోని సమయంలో వస్తుంది. చూడండి, లోకులందరూ నెమ్మదిగా ఉంది అనుకుంటారు. ఆ టైంలో అకస్మాత్తుగా ఉరి వచ్చినట్టు వారి మీదకి ఉగ్రత దినం వస్తుంది. నోవహు కాలంలో ప్రజలేమయ్యారు? నోవహు 120 సంవత్సరాలు ఓడకడుతూ జలప్రళయం రాబోతుంది, తీర్పు తీర్చబోతున్నాడు దేవుడు, మీరు నశించిపోతారు అని చెప్పాడు. అదే సమయంలో దేవునితో సమ్మతించండి, దేవుని వద్దకు రండి, దేవునితో మీరు ఐక్యపరచబడండి, దేవుణ్ణి అంగీకరించండి, దేవునితో కలవండి, దేవుని ఆలోచనలను మీరు అంగీకరించండి, ఆయన చెప్పినట్టుగా చేయండి అని నీతిని కూడా ప్రకటించాడు. 120 సంవత్సరాలు పరిశుద్ధాత్మ దేవుడు వాటిని గుర్తు చేస్తూ వచ్చాడు వారికి. అయినా వారు దాన్ని లెక్క చేయలేదు.
అందుకే 40 దివారాత్రులు ప్రచండమైన వర్షం కురిసింది. అగాధపు ఊటలు విప్పబడ్డాయి, ఆకాశపు తూములు విప్పబడ్డాయి. జలప్రళయం వచ్చి కొట్టుకుపోయేంత వరకు వారికి తెలియలేదు, వారికి తెలియలేదు. కాబట్టి అకస్మాత్తుగా అన్నమాట. కాబట్టి పాపాన్ని విడిచి మనం ప్రభు వైపు తిరగాలి. మనం పాపులమనే సంగతి గుర్తించి దేవునితో మనం సమాధానపడాలి. కానీ ఈ బబులోను కర్ణ పిశాచ తంత్రాలను ఆధారం చేసుకుంది. బబులోను నిండా వాళ్లే, బబులోను నిండా వాళ్లే కర్ణ పిశాచ తంత్రాలు కలిగిన వారు. Daniel గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం చదివితే, Daniel 2:2, కాగా రాజు తాను కనిన కలను తనకు తెలియజెప్పుటకై శకునగాండ్రను, గారడి విద్య గలవాను, మాంత్రికులను, కల్దీలను పిలువనంపుడని ఆజ్ఞేయగా వారు వచ్చి రాజు సముఖమున నిలిచారు. 4వ అధ్యాయంలో కూడా చూస్తాం, 5వ అధ్యాయంలో కూడా చూస్తాం. కానీ వాళ్ళు రక్షించగలిగారా? లేదు. అపాయం సంపూర్ణంగా వచ్చింది. అపాయం సంపూర్ణంగా వచ్చింది. బబులోను ఒక్క రాత్రిలోనే కూలిపోయింది. ఇంకా మనం చూస్తే 10వ వచనం చూస్తే, నీ చెడుతనమును నీవు ఆధారం చేసుకుని ఎవడునూ నన్ను చూడడని అనుకుంటివి. నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవు అనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసింది. చెడుతనమును ఆధారం చేసుకుంది బబులోను. నా చెడుతనాన్ని ఎవడు చూడడు అనుకుంటుంది. కాబట్టి నీ విద్యను, నీ జ్ఞానాన్ని నేను చెరిపివేస్తాను. దేవుడు ఆధారంగా ఉండాలి. కానీ విచారం ఏంటంటే విద్యను, జ్ఞానాన్ని ఆధారంగా చేసుకుంది. బబులోనులో ఉన్నటువంటి మానవ జ్ఞానం గొప్పదే, కానీ వారికి దైవ జ్ఞానం లేదు. అందుకే వారు నాశనం అయిపోయారు. జ్ఞానం లేకపోతే, దైవిక జ్ఞానం లేకపోతే మనం కూడా పతనమైపోతాం. ఇంకా 11వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం చదివితే మంత్రతంత్రాలతో ఆధారపడిన బబులోన్ని మనం చూస్తాం. 11వ వచనం, కీడు నీ మీదకు వచ్చును, నీవు మంత్రించి దాన్ని పోగొట్టజాలవు, ఆ కీడు నీ మీద పడును, దానిని నీవు నివారించలేవు, నీకు తెలియని నాశనము నీ మీదకి ఆకస్మికముగా వచ్చును. మంత్రాల ద్వారా పోగొట్టుకోలేడు.
మంత్రాల ద్వారా వచ్చినటువంటి కీడును మంత్రించి పోగొట్టుకోలేడు. ఆ కీడు కంపల్సరిగా వాడి మీద పడుతుంది, దాన్ని నివారించలేరు. తెలియకుండా అకస్మాత్తుగా నీ మీదకి నాశనం వస్తుంది. చూడండి, బెల్షస్సరు ఆ ద్రాక్షారసం త్రాగుతున్నప్పుడు దేవుని చెయ్యి వచ్చి, మానవ హస్తం అంటే హస్తం ఒకటి వచ్చి ఆ గోడ మీద రాత రాసి వెళ్ళిపోయింది. అయిపోయింది, నీ యొక్క చరిత్ర అయిపోయింది. నిన్ను లెక్కల్లో వేశాడు, త్రాసులో వేశాడు. నిన్ను లెక్కించినప్పుడు చూస్తే నువ్వు తేలిపోయావు, శిక్ష తప్పదు. అసలు మంత్రం కానీ మాంత్రికులు కానీ లేకపోతే వాళ్ళకున్నటువంటి మంత్రగాళ్ళు వీళ్ళెవ్వరూ కూడా ఆ దేశం మీదకి అంటే ఆ రాజ్యం మీదకి వచ్చేటువంటి కీడును వారు పోగొట్టలేరు. 12, 13 వచనాలు. నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణ పిశాచ తంత్రములను నీ విస్తారమైన శకునములు చూపుటకు నిలువుము. ఒకవేళ అవి నీకు ప్రయోజన కలగమునగునేమో, ఒకవేళ నీవు మనుషులను బెదిరింతువేమో. నీ విస్తారమైన యోచనల వలన నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలబడి నీ మీదకు వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుమాట. శకునగాండ్రు, జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పేవారు, వీళ్ళందరినీ ప్రభు ఎగతాళి చేస్తున్నాడు. నక్షత్రాల మూలంగా భవిష్యత్తు చెప్తారా? జ్యోతిష్యం అనేది ఒక మూఢనమ్మకం. భవిష్యత్తు కొరకు జ్యోతిష్యుల వద్దకు వెళ్ళడం వెర్రితనం. ఏం జరగబోతుందో తెలుసుకోవడం అనేది వెర్రితనం. ఏం జరగబోతుందో తెలుసుకోవాలనేది వెర్రితనం. దేవుడు ఏం జరగబోతుందో దాన్ని మర్మంగా ఉంచాడు. మన మరణాన్ని గురించి కూడా మర్మంగా ఉంచాడు. అది తెలుసుకోవాలనుకుంటే ఎలా? అది తెలుసుకోవాలనుకుంటే నువ్వు నెలలో చచ్చిపోతావంటే రేపే చచ్చిపోతావు. కాబట్టి అది తెలుసుకోవడం మన పని కాదు. కాబట్టి వీళ్ళు భవిష్యత్తులో వారి మీదకి రాబోయేటువంటి ఏవైనా వాళ్ళు ఆపగలరేమో. చూడండి, చాలామంది విశ్వాసులు కూడా నేటికి వీటి మీద ఆధారపడుతూ ఉంటారు. శకునం, జ్యోతిష్యం, ఆస్ట్రాలజీ, మూఢనమ్మకాలు, వీటి మీద ఆధారపడుతూ ఉంటారు. అది వెర్రితనం, దానివల్ల ప్రయోజనం శూన్యం. సౌలు ఎక్కడికి వెళ్ళాడు? కర్ణపిశాచి గలదాన్ని వెతికి అక్కడికి వెళ్ళాడు.
అక్కడ అది ఏం చెప్పింది? రేపు నువ్వు నీ కుమారులు నాతో పాటు ఉంటావు అని సమూయేలు చెప్తున్నాడని చెప్పింది. మరణం రాకుండానే భయపడి సౌలు కత్తి మీద పడి చచ్చిపోయాడు. అయినా మరణం రాకపోతే పక్కన ఉన్న వాడిని కేకేసి వాడిని చంపమని చెప్పాడు. తన చావు తానే కొని తెచ్చుకున్నాడు. అందుకే మరణించాడని వాక్యం కూడా చెప్తుంది. సౌలు అందుకే మరణించాడు. కాబట్టి అవేవి మనల్ని ఏమీ ఆపలేవండి. మన మీదకి వచ్చే కీడు, మన మీదకి వచ్చే నాశనం, మన మీదకి వచ్చేటువంటి శ్రమ, ఇవి ఏవి కూడా జ్యోతిష్యం, నక్షత్ర సూచకులు, శకునగాండ్రు, యక్షిగాండ్రు ఎవ్వరూ ఏం చేయలేరు. కానీ తప్పించేవాడు దేవుడు మాత్రమే. తప్పించేవాడు దేవుడు మాత్రమే. ఆయన ఆశ్రయిస్తే ఆయన నిన్ను వాటన్నిటి నుంచి తప్పిస్తాడు. 14, 15 వచనాలు చూస్తే, వారు కొయ్య కాలువలైనైరి, అగ్ని వారిని కాల్చివేయుచున్నది. జ్వాల యొక్క బలము నుండి తమను తాము తప్పించుకొనలేక ఉన్నారు. అది కాచుకొనుటకు నిప్పు కాదు, ఎదుట కూర్చుండి కాచుకొనదగినది కాదు. నీవు ఎవరి కొరకు ప్రయాసపడి అలసితివో వారికి అలాగే జరుగుచున్నది. నీ బాల్యం మొదలుకొని నీతో వ్యాపారం చేయవారు తమ తమ చోట్లకు వెళ్ళిపోతున్నారు. నిన్ను రక్షించువాడు ఒకడైనను ఉండడు. ఎవ్వరు కూడా బబులోను మీదకి వచ్చేటువంటి శిక్షను తప్పించి వారిని రక్షించేవాడు ఉండడు. వారు కొయ్య కాలువలు అయిపోతారు. బబులోను ఏ జ్యోతిష్కులపై మంత్రజ్ఞులపై ఆధారపడిందో వారే అగ్నికి మాడిపోయారు. మంత్రజ్ఞులు బబులోను వారికి ప్రయాసనే మిగిల్చారు. అనేక మంది వ్యాపారం ద్వారా వారి ద్వారా లాభాన్ని సంపాదించుకున్నారు. అయితే ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు. అయితే బబులోను వారు నాశనం తప్పదు. నిన్ను రక్షించేవాడు ఒకడైనను ఉండడు అంటున్నాడు. దేవునికి వ్యతిరేకంగా, దేవుని చిత్తానికి విరుద్ధంగా మనం ప్రవర్తిస్తే మన పరిస్థితి కూడా అంతే. దేవుడు నిన్ను ఏ స్థితిలో ఉంచాడో ఆ స్థితిలో నీవు ఉండాలి. దేవుడు నీ నుంచి ఏం కోరుకుంటున్నాడో, ఆశిస్తున్నాడో అది నువ్వు గ్రహించాలి. ఆయన చిత్తానికి లోబడాలి. కొన్నిసార్లు ఆయన చిత్తం మనకు వ్యతిరేకంగా ఉంటుంది, కొన్నిసార్లు ఆయన చిత్తం మనకు అనుకూలంగా ఉండదు. అయినా సరే ఆయన చిత్తమే నెరవేరుతుంది. కాబట్టి ఆయన చిత్తానికే మనం లోబడాలి. ఆయన చిత్త ప్రకారంగానే మనం జీవించాలి. లేదా వ్యతిరేకిస్తే, దేవుని కంటే కూడా మేము గొప్పవాళ్ళమని అనుకుంటే తప్పనిసరిగా శిక్ష పొందుతాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.